Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మేము మా ఆడబిడ్డ మనమని పెళ్ళికి వెళ్తున్నాము. టైం సిక్స్ థర్టీ అయింది. నేను రోజులాగే మార్నింగ్ మూడు గంటలకే లేచి మొహం కడుక్కొని ఒక లీటర్ వాటర్ తాగేసరికి మూడు ఇరవై అవుతుంది. ఇంకా అది బ్రహ్మముహూర్తం కాబట్టి మూడు ఇరవై నుంచి ఐదు గంటల వరకు మెడిటేషన్ చేసుకుంటాను డైలీ. ఫైవ్ ట్వంటీ కల్లా స్నానం చేసి రెడీ అయిపోతాను. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు పూజ, కొన్ని చదువుకునే కార్యక్రమాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ అయిపోయినాయండి. ఇవాళ ఇంట్లో వాళ్ళు కూడా లేచి రెడీ అవుతున్నారు. సూర్యోదయం కాకముందే దీపారాధన చేసుకున్న ఇల్లు లక్ష్మీ కళతో తాండవిస్తుందండి. మంచి అగరబత్తుల స్మెల్, దీపాల వెలుగు, పువ్వులతో ఇల్లంతా ఆధ్యాత్మిక చింతనతో నిండిపోయి ఉంటుంది. ఒక రెండు బాటిల్స్లో వాటర్ నింపేసి టీ పెట్టేసినండి. టీ తాగేసినాం అందరము. బయలుదేరుతుంటే మా మనమడు శుభసూచకంగా శంఖం పూరిస్తున్నాడు. ఈమె మా రిలేటివ్స్ అమ్మాయి అండి. ఒకవైపు కూతురు అవుతుంది, ఒకవైపు ఆడబిడ్డ అవుతుంది. లాంగ్ జర్నీ కాబట్టి పిల్లల మధ్యలో ఏమన్నా బోర్ కొట్టి తింటా అంటారేమో అని కొన్ని స్నాక్స్, వాటర్ బాటిల్స్ తీసుకెళ్తున్నాము. మా హీరో, మా ఇంటి వెలుగు, మా మనమడు వస్తున్నాడు.
లైట్ బంద్ చేసి వస్తాను.
మళ్ళీ శంఖం పట్టుకొస్తున్నాడు పూరించడానికి.
అదెందుకురా? ఇటు ఇటు
చాలా హార్డ్గా ఉంటుందండి. అసలు నాకైతే పూరించనే రాదు. అగో ఎంత ఆయాసపడుతున్నాడు, చాలా హార్డ్ ఉంటుంది.
ఇటు ఇటు
శంఖం పూరించడంలో సక్సెస్ అయ్యాడు.
ఇటు ఇటు.
ఈ శంఖము అరుణాచలంలో కొన్న నేను.
నువ్వు రా బేట, నానమ్మని తీద్దాం.
హలో అండి, అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్కి అన్నీ సదురుకొని ఇంకా తాళం నేనే పెట్టాలి కాబట్టి లైట్లన్నీ బంద్ చేసుకుంటూ వస్తున్నాను బయటికి. డోర్ పెట్టేసి తాళం పెట్టేసి ఇంకా వెళ్తున్నామండి. ఇది మా car Mahindra X U V seven hundred. దీంట్లోనే వెళ్తున్నాం ఇప్పుడు. సెవెన్ సీటర్ ఇది. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. అదే బ్రేక్ వేసుకుంటుంది. మన ముందు ఎవరన్నా అడ్డొచ్చినా కూడా అదే గేర్ వేసుకుంటుంది, ఏ ప్రాబ్లం ఉండదు. వాహన లక్ష్మికి దండం పెట్టుకొని, లలితామాతకు శివయ్యకు దండం పెట్టుకొని ఇంకా బయలుదేరినామండి. కారు పైన కూడా ఓపెన్ అవుతుందండి. పైన గ్లాస్ ఉంటుంది, మంచి స్కై అంతా కనిపిస్తుంటుంది. వర్షం పడ్డప్పుడు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకొని, బెల్ కొట్టి ఆల్ పైన క్లిక్ చేసి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇది షామీర్పేట బ్రిడ్జ్. ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. చెరువు చూపిద్దాం అనుకున్నాను కానీ మాటల్లో కూడా మర్చిపోయాను. వీడియో మొత్తం చూసాను. Thank you, thank you very much.
మనం చూస్తానే కట్టిన గుడే రాది.